బంధుమిత్రులు శ్రేయోభిలాషులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనము ఆలోచించాల్సినటువంటి కొన్ని విషయాలను నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయింది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంకి మనము అడుగు పెట్టినాం. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నటువంటి మూడు వందల అరవై ఐదు రోజులు మనకు పూర్తయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు మూడు వందల అరవై ఐదు రోజులు మనకు మళ్ళీ రావడం జరిగింది. అంటే ఇదంతా కూడా కాలంతో ముడిపడి ఉంది. సో కాబట్టి ఎంత గొప్ప వ్యక్తికైనా, ఎంత సామాన్యమైన వ్యక్తికైనా, ధనికునికైనా పేదవారికైనా కూడా సమయం అనేది అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉంటుంది రోజుకి. సో కాబట్టి ఈ సమయాన్ని ఎవరైతే సరిగ్గా వాళ్ళ యొక్క లక్ష్య సాధన కోసం ఉపయోగించుకుంటారో వాళ్ళే భవిష్యత్తులో గొప్ప స్థాయిలోకి వెళ్తారు. సో దీంట్లో ప్రధానంగా మనం వెనకబడేది ఏంటంటే వాయిదా వేయడం. సో మన లక్ష్య సాధన కోసం మనం ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఆ ప్రణాళికను అనుకున్న విధంగా అమలు పరచడంలో, ఆచరణలో పెట్టడంలో మనము వాయిదా వేస్తుంటాం. సో అట్లా వాయిదా వేయడం ద్వారా మనము ఆ అనుకున్న లక్ష్యానికి చేరువ కాకుండా అర్ధాంతరంగా ఆగిపోతాం. సో అట్లా కాకుండా ఉండాలంటే వాయిదా వేయకుండా నువ్వేమైతే మంచి నిర్ణయాలు తీసుకున్నావో, ఏవైతే మంచి ఆలోచనలు చేసినావో వాటిని ఈరోజు ఇప్పుడే అమలు పరచాలి. అట్లా కాకుండా నువ్వు వాయిదా వేసినట్లయితే నీ యొక్క లక్ష్య సాధనను, నీ యొక్క విజయాన్ని నువ్వే ఆటంకపరచుకున్నట్లు అవుతుంది. సో కాబట్టి నువ్వు మందు బంద్ చేయాలనుకుంటున్నావా, ఇప్పుడు ఈరోజే బంద్ చేయి. నువ్వు వ్యాయామం చేయాలనుకుంటున్నావా, ఈరోజే ప్రారంభించు. నువ్వు పొద్దున్నే లేవాలనుకుంటున్నావా, అది ఈ రోజు నుంచే ప్రారంభించు. నువ్వు ప్రతిరోజు ఎనిమిది గంటలు నిద్రపోవాలనుకుంటున్నావా, అది ఈరోజే ప్రారంభించు. నువ్వు ప్రతిరోజు మెడిటేషన్ చేయాలనుకుంటున్నావా, అది ఈరోజే ప్రారంభించు. నువ్వు ప్రతిరోజు ఏదైతే నీ యొక్క సమయాన్ని ప్రాపర్గా నీకు ఉన్నటువంటి పనులకు కేటాయించాలనుకుంటున్నావా, అది ఈరోజే ప్రారంభించు. సో మన విజయం, మీ విజయం అనేది మీ చేతుల్లోనే ఉంది. సో దానికి సమయమే ఇంధనం. సో ఆ సమయాన్ని ఎవరైతే సరిగ్గా వాడుకుంటారో, సరిగ్గా ఆచరణలో పెడతారో ఖచ్చితంగా ఏదో ఒక రోజు విజయం వచ్చి మీ కాళ్ళ వద్ద నిలుస్తుంది. సో అట్లా చేయాలంటే మీరు ఖచ్చితంగా అనుకున్న విషయాలను అనుకున్న సమయంలో అనుకున్నట్లుగా మీరు పూర్తి చేసినట్లయితే ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. సో మీరందరూ కూడా మీ లక్ష్యాన్ని చేరుకొని భవిష్యత్తులో గొప్ప స్థాయికి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ టీచర్ గాజుల వెంకటేష్.